ట్రస్ట్ వాళ్ళు ఆనంద భైరవి దగ్గర చెక్ తీసుకొని బయటకు వెళ్తారు. లక్ష్మి, ఒక్కసారి ఆ చెక్లో డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకో, ఎందుకైనా మంచిది అని చెప్పి ఒక అతను చెప్పడంతో లక్ష్మి కవర్ ఓపెన్ చేయడంతో కవర్లో వంద రూపాయల నోటు కనిపిస్తుంది. ఇదేంటండి వంద రూపాయలు ఉన్నాయి, దీంట్లో చెక్కు లేదేంటి అని చెప్పి లక్ష్మి వాళ్ళను అడుగుతూ ఉంటే, పద లోపలికి వెళ్ళి ఆనంద గారినే అడుగుదాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ట్రస్ట్ వాళ్ళు లోపలికి వెళ్ళి ఆనంద గారు ఆనంద గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఆనంద భైరవి కిందికి వస్తుంది. ఏంటండి మళ్ళీ వచ్చారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మీరిచ్చిన చెక్కుని మీకే ఇద్దామని వచ్చాము అని చెప్పి ట్రస్ట్ వాళ్ళు అంటూ ఉంటారు. అదేంటండి, మా అత్తయ్య గారు ప్రతి సంవత్సరం మీ ట్రస్ట్కి చెక్ ఇస్తామని చెప్పారు, అలాంటి చెక్కుని మీరు తిరిగిస్తామంటున్నారేంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. మీరు మమ్మల్ని అంతలా అవమానిస్తారు అనుకోలేదు, మీరు ఇచ్చిన కవర్లో ఏముందో మీరే చూడండి అని చెప్పి కవర్ని ఆనంద భైరవికి ఇస్తారు. ఆనంద భైరవి కవర్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో వంద రూపాయల నోటు ఉంటుంది. అదేంటి మీరు రెండు లక్షల చెక్కు రాసిస్తే అందులో వంద రూపాయలు ఉన్నాయేంటి అత్తయ్య గారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా శరణ్య అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. శరణ్య టెన్షన్ పడుతూ కిందికి వచ్చి ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను రెండు లక్షల చెక్కు రాసిస్తే నువ్వు ఇందులో వంద రూపాయలు పెట్టావేంటి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మీరు ఇచ్చిన కవర్ని నేను అసలు ఓపెన్ చేయలేదు, మీరు ఇచ్చిన కవర్ని యాస్టీస్ తీసుకొచ్చాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అంటే మీరు వంద రూపాయలు చెక్కు పెట్టారా రెండు లక్షల నోటు బదులు అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి ఆనంద భైరవి కోపంగా అరుస్తుంది. అంటే శరణ్య చేతిలోనే చెక్కు మారి నోటు వచ్చిందనమాట అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆ కవర్లోకి వంద రూపాయల నోటు ఎలా వచ్చిందో నాకు తెలియదక్కా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరిచ్చిన చెక్కుని యాస్టీస్ తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చాను. అంతకు ముందు నేను ఒకసారి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను, చెక్కును టేబుల్ మీద పెట్టాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద ఆలోచించి, నువ్వు వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు నీ రూమ్లోకి ఎవరైనా వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరూ రాలేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే, పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకొని మీకు చెక్కు నేను అందజేస్తాను, జరిగిన పొరపాటుకు నేను క్షమాపణ చెప్తున్నాను అని ఆనంద భైరవి ట్రస్ట్ వాళ్లకు చేతులెత్తి క్షమాపణ చెప్తూ ఉంటే అప్పుడే దర్శన్ వచ్చి నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు నువ్వు క్షమాపణ చెప్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను ఇలా అనొచ్చో అనకూడదో నాకైతే తెలియదు, కానీ ప్రతి సంవత్సరం మన ఇంటి నుంచి ట్రస్ట్ వాళ్లకు రెండు లక్షల చెక్కు వెళ్తుందంట. ఈ సంవత్సరం కూడా అలాగనే శరణ్య చేతుల మీద ట్రస్ట్ వాళ్లకు చెక్ ఇప్పిద్దామని చెప్పి అత్తయ్యగారు రెండు లక్షల చెక్కు రాసి శరణ్యకి ఇచ్చొచ్చారంట. ఆ కవర్లో చెక్కు బదులు వంద రూపాయలు ఉంది. ఆ పొరపాటు ఎక్కడ జరిగిందో తెలియక అత్తయ్య గారు ట్రస్ట్ వాళ్లకు క్షమాపణ చెప్తున్నారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది.
చెప్పాను కదా, పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకోవాల్సిన బాధ్యత నాది. తెలుసుకొని మీకు మీ ఆఫీస్కి వచ్చి చెక్ అందజేస్తాను అని ఆనంద భైరవి చెప్పడంతో ట్రస్ట్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దర్శన్ కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఆనంద భైరవి కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ కూడా శరణ్య వైపు కోపంగా చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శరణ్య ఏడుస్తూ ఉంటే అనన్య శరణ్ దగ్గరకు వచ్చి, శరణ్య అత్తయ్య గారు అన్న మాటలకు బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చేయని తప్పుకు మాటలు పడాల్సి వస్తుంది, అందుకు బాధగా ఉందక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఎంతైనా పెళ్లికి ముందులా లేరు శరణ్య, బాగా మారిపోయారు, అదైతే నాకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. అయినా ఆవిడిచ్చిన కవర్లో నుంచి చెక్కు మాయమయ్యి వంద రూపాయలు ఉన్నాయంటే చెక్కు నువ్వు తీసుకొని వంద రూపాయల నోటు నువ్వు పెట్టినట్టు అర్థమా ఏంటి? అందరిలో నిన్ను అలా నిలదీయటం కరెక్ట్ కాదు. అంతేకాదు మన ఇద్దరికి కూడా ఆవిడ చిచ్చు పెట్టాలని చూస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మన ఇద్దరికి అత్తయ్య గారు చిచ్చు పెట్టాలని చూడటం ఏంటక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆ రోజు వ్రతం రోజు నేను నగలడిగితే నాకు ఇవ్వకుండా నగలన్నీ నీకే ఇచ్చింది కదా, నువ్వేమో ఆవిడ మాటను కాదని చెప్పి నగలు నాకు ఇచ్చావు కదా, ఆ రోజు నుంచి నా పైన కోపం పెంచుకుంది. ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు శరణ్య, కానీ నువ్వు ఏ తప్పు చేయలేదు. అలాంటప్పుడు నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నీకు నేనున్నాను, మన ఇద్దరిది రక్త సంబంధం, బాధపడకు, ధైర్యంగా ఉండు అని చెప్పి అనన్య శరణ్యకు చెప్తూ ఉంటుంది. నేను ఇలా చిచ్చులు పెడుతూనే ఉంటాను, నువ్వు ఇలా బాధపడుతూనే ఉంటావు అని చెప్పి అనన్య మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి ఒంటరిగా నుంచొని అసలు చెక్ ఏమైనట్టు శరణ్య రూమ్లోకి ఎవరూ రాలేదంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక అతను ఆనంద భైరవి ఇంటికి వస్తాడు. మూర్తి గారు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, ఇదిగోండమ్మా మీ ఇంటికి సంబంధించిన సీసీ ఫుటేజ్ అని చెప్పి అతను సీసీ ఫుటేజ్ ఆనంద భైరవికి ఇవ్వగానే thanks అండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద భైరవి ఆ పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి పెట్టి చూస్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ శరణ్యతో కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. చెక్కు ఏం చేశావు, పుట్టింటికి పంపించేశావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమండి, మేము లేని వాళ్ళమే అయి ఉండొచ్చు, కానీ ఎదుటివారి సొమ్ము కోసం ఆశపడము. ఏ పెళ్ళైనా ఆడపిల్లైనా అత్తింటినే తన ఇల్లు అనుకుంటుంది కానీ పుట్టింటిని కాదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే, ఇలాంటి డైలాగులు చెప్పమంటే సూపర్గా చెప్తావు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఎంత మంచి అమ్మాయో అనుకుంటారు. అసలు ఇంతకీ చెక్కు ఏమైనట్టు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదండి, అసలు ఆ చెక్కు మాయమయ్యి వంద రూపాయలు ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అంటే మా అమ్మే చెక్కు మాయం చేసి వంద రూపాయలు పెట్టిందంటావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అత్తయ్య గారు ఎదుటివారికి సహాయం చేసేవాళ్లే కానీ ఎదుటివారి సొమ్ము తీసుకోవాలని చూసేవాళ్ళు కాదండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే, అయితే మా అమ్మ తప్పు చేయలేదు కదా, నువ్వే తప్పు చేసినట్టు కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. నేనేం తప్పు చేయలేదండి, నన్ను నమ్మండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ కూడా నిన్ను గుడ్డిగా నమ్ముతుంది.
నువ్వు నా జీవితాన్ని ఎలాగూ నాశనం చేశావు. మా అమ్మ పరువుని గంగలో కలపకు. దయచేసి మా అమ్మ ఒకరి ముందు క్షమాపణ చెప్పే పరిస్థితి తీసుకురాకు. మా అమ్మ ఈ ఇంటిని నువ్వు ఏదో ఉద్ధరిస్తావని ఏరి కోరి నిన్ను కోడలుగా తెచ్చుకుంది. అలాంటి మా అమ్మకు నువ్వు ఎలాంటి గతి పట్టిస్తావనని నాకు భయంగా ఉంది. నీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మా అమ్మ తలదించుకునే పరిస్థితి తీసుకురాకు అని చెప్పి దర్శన్ శరణ్యకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఏమండి ప్లీజ్ అండి, నేను చెప్పేది వినండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దర్శన్ వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏం చెప్పినా ఈయన వినే పరిస్థితిలో లేరు. ఆ రోజు లెటర్ కూడా నీళ్ళల్లో పడి నేను సరిగ్గా చదవలేదంటే ఆ విషయాన్ని కూడా ఈయన నమ్మరు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి సీసీ ఫుటేజ్ని చెక్ చేసి శరణ్య తన రూమ్లోకి ఎవరూ రాలేదని చెప్పింది అని చెప్పి ల్యాప్టాప్ తీసుకొని అనన్య రూమ్కి వెళ్తుంది. ఇక అప్పుడు అనన్య తన బెడ్ మీద పడుకొని ఫోన్ చూస్తూ ఉంటుంది. ఆనంద భైరవి అనన్య రూమ్లోకి వెళ్ళటంతో మీరేంటి నా రూమ్లోకి వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి మాట్లాడకుండా అనన్య దగ్గరకు వెళ్తూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ వెనక్కి వెళ్తూ ఉంటుంది. మిమ్మల్ని అడిగేది, నా రూమ్లోకి ఎందుకు వచ్చారు, ఏంటి మీద మీదకి వస్తున్నారు అని చెప్పి అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది. నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. నేను టెన్షన్ పడుతున్నానా? నేనేం టెన్షన్ పడట్లేదు. నేనేం తప్పు చేశానని టెన్షన్ పడతాను అని చెప్పి అనన్య అంటుంది. నువ్వు ఏ తప్పు చేయలేదా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేను తప్పు చేశానని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి నువ్వు ఏ తప్పు చేయలేదా, ఏ తప్పు చేయలేదా అని చెప్పి అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్నెందుకు కొడుతున్నారు అని చెప్పి అనన్య అడుగుతుంది. ఇక ఆనంద భైరవి మళ్ళొకసారి అనన్య చంపపై లాగిపెట్టి ఇస్తుంది. నన్ను ఎందుకు కొడుతున్నారు, నేను నన్ను కొడుతున్నట్టు మా అత్తయ్యకు మా ఆయనకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. చెయ్యి ఫోన్ చెయ్యి అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటుంది. అసలు నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను కొడుతున్నారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఏం తప్పు చేశావా? నువ్వు ఏ తప్పు చేయకపోతే నీ రూమ్లోకి డైరెక్ట్గా వచ్చి నీ చెంపపై ఎందుకు కొడతాను, ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండానే నిన్ను కొడతానా అని చెప్పి ఆనంద భైరవి ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటుంది. ల్యాప్టాప్లో శరణ్య రూమ్లోకి అనన్య వెళ్ళటం, వెంటనే నవ్వుకుంటూ బయటికి రావటం ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది. చెప్పు, శరణ్య రూమ్లోకి వెళ్ళిన నీ మొహం ఎందుకు అంత సంతోషంగా ఉందో చెప్పు, నువ్వే తప్పు చేశావని చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. మీకు నేను కోడలుగా ఉండటం అస్సలు ఇష్టం లేదు, అందుకే నన్ను ఎలాగైనా సరే ఇంటి నుంచి బయటకు పంపించడం కోసం ఈ దొంగతనం నేరం నా మీద వేస్తున్నారు కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. సాక్ష్యాధారాలన్నీ చూపించిన తర్వాత కూడా నేరం అంటావేంటి? నువ్వే తప్పు చేశావు. సరే నేను నీ రూమ్లోకి ఎవరైనా వచ్చారంటే అక్కవి కాబట్టి నీ పైన ఉన్న నమ్మకంతో ఎవరూ రాలేదని చెప్పింది. కానీ నువ్వు గోతులు తీసే నక్కవని నాకు తెలుసు కాబట్టి సీసీ ఫుటేజ్ తెప్పించాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఫోన్ చేయి, మీ అత్తయ్యకు మీ ఆయనకు ఫోన్ చేయి, షాప్లోనే ఉన్నారు వస్తారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు చెయ్యవు కదా నేనే చేస్తాను అని చెప్పి ఆనంద భైరవి వెళ్తూ ఉంటే అత్తయ్య గారు అత్తయ్య గారు ప్లీజ్ అని చెప్పి అనన్య ఆనంద చేతులు పట్టుకొని బతిమలాడుతూ ఉంటుంది. ఛీ, నువ్వు నా చేతులు పట్టుకుంటేనే నాకు అసహ్యంగా ఉంది, నన్ను వదులు అని చెప్పి ఆనంద భైరవి అనన్యను పక్కకు నెట్టేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.